ఇలా ఏడో కూడా ఉండాలి అంటే దీనికి ఆల్టర్నేటివ్ వెతుక్కోండి పూజలు చేసుకోవచ్చు ఏదైనా టూర్స్ వెళ్ళొచ్చు తీర్థయాత్రలకు వెళ్ళొచ్చు ఫిజికల్ నీడ్స్ మీ జీవితం నాశనం అయిపోగా మీరు ట్రాక్ చేసిన వ్యక్తి జీవితం నాశనం అవుతుంది వాళ్ళ మీద ఆధారపడి ఉన్న వ్యక్తుల జీవితాన్ని నాశనం అవుతుంది అమ్మా నీకు నమస్కారం ఎందుకంటే నీకు మధ్య మధ్యలో నేను నమస్కారం పెట్టాలి నాకు చాలా బాధగానే తల్లి ఎవరితో నన్ను చెప్పని నీకు నమస్కారం నా కోపం వస్తే ఏం చేస్తాను నాకు తెలియదు ఇప్పుడే పోలీసులు చంప దెబ్బలు తిన్న తర్వాత కూడా కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదు ఎలా పుట్టావు మీ ఆయన ఎలా కాపురం చేశాడు ఎలా పిల్లల్ని అన్నాడు ఇంకా నువ్వు మాట్లాడద్దమ్మా డాక్టర్ గారు అడ్వకేట్ గారు చెప్తున్నారు కదా ఇక్కడ నీకు నీకు పిచ్చే మొత్తం పిచ్చి పట్టిందని చెప్తున్నారు ఎట్లా ఉండరు కొవ్వు విపరీతమైన చూసుకుంటాను కలిసి

న నేను ఫస్ట్ టైం ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు కదా మెల్లిగా మాట్లాడదాం కాము కూర్చొని ఏడ లాగొడి కొడితే గాని మన నిజంగా పొరపన్నాని ఈ ప్రోగ్రామ్ చేస్తానా నా కూతురు చూస్తే ఏమవుతా నాకైతే భయమేస్తుంది మా ఇంట్లో वाले ప్రోగ్రామ్ చూస్తారేమో అని ఇంత దరిద్రం కేసా బాబాయ్ సార్ నిజంగా మీరు గొప్పోళ్ళండి బాబూ అంటే సమాజంలో ఇలాగే ఉన్నారు అంటే కేసు ఒక ఎగ్జాంపుల్ తెలియదు అంటే యాక్చువల్ గా ఇలాంటి క్యారెక్టర్స్ లో మాక్సిమం అత్తలు వదళ్ళు ఇలా కొంతమంది ఉంటారు మేము చూస్తూ ఉంటాం కానీ అమ్మ కూడా ఉంది చాలా కేసులు ఉంటాయి ఒకటి అర ఎక్కడో దరిద్రంగా కానీ ఇవి మాట్లాడుతున్న విధానం నాకు డోక్ వస్తుంది అది ఎందుకంటే ఆవిడ స్టిల్ ఇప్పటికే అది కంటిన్యూ చేయడానికి చూస్తుంది ఆవిడ అంటున్న మాట ఏంటి అవునండి వీళ్ళిద్దరు పెళ్లి చేస్తే ఇంట్లో ఉంటారు ముగ్గురు ఉంటాం ఎంత దరిద్రమైన మాట అది అంటే వీటికి ఒక లీగాలిటీ ఉంటుందమ్మా పుట్టే వారసులు ఎవరికి వారసులు ఏమవుతారు చట్టం ఒకటి ఏడ్చిందిగా మనకి ఆస్తు పంపకాలు కానీ లేకపోతే లీగల్ ప్రొసీడింగ్స్ కానీ లీగల్ ఎయిర్స్ కానీ అంటే దీనికి ఒక పద్ధతి మన పూర్వకాలం నుంచి కొన్ని ఆచారాలు వ్యవహారాలు రిలేషన్స్ ఫాలో అవుతున్నాం కొన్ని తెగల వాళ్ళు కలిపి పెళ్లి చేసుకోకూడదు కొన్ని సైంటిఫిక్గా చూస్తే కొంత రిలేషన్ ఉన్న బ్లడ్ రిలేషన్ ఉన్న వ్యక్తులు పెళ్లి చేసుకోకూడదు ఒక రిలేషన్ కానివి అంటే బ్రదరు చెల్లి పెళ్లి చేసుకుంటే కూడా చట్ట ప్రకారం అది చెల్లదు అలాంటిది నువ్వు వచ్చి నేను అక్రమ సంబంధం పెట్టుకుంటానండి వీళ్ళిద్దరూ ఉంటానంటే ఆ దరిద్రం మీరు ఇంటి దగ్గర చూసుకోండి కానీ మీ అమ్మాయి అలాంటిది కాదు నువ్వు అలాంటి దానివి మీ అమ్మాయి వచ్చి నాకు న్యాయం చేయండి వాడు ఒక అమ్మాయితో రిలేషన్ పెట్టుకున్నాడు అది ఎవరితో కనిపెట్టి దాన్ని కట్ చేయండి అంటే మేము ఇంకెవరో అనుకుంటున్నాం ఈ పిల్ల వచ్చి నువ్వు మా అమ్మ అనేసరికి నాకు షాక్ అయింది ఇక్కడ ఈ కెమెరా ఇక్కడ డాక్టర్ గారు అడ్వకేట్ గారు లేకపోతే నిజంగా చెప్పు తీసి మాట్లాడే మాట్లాడికి నాకు ఉండకో మాకు ఆ రైట్స్ లేవు కాబట్టి ఆగాం కానీ అదే బిపి నాకైతే నేను చేసిన నెగిటివ్ క్యారెక్టర్ అంత బీపీతో వర్క్ చేస్తాను అనమాట ఇచ్చే క్యారెక్టర్ కి ఇప్పుడు కూర్చున్న దానికి నువ్వు మాట్లాడే ప్రతి నాకు ఆ ఇప్పుడు నాకు తెలుసు పనులు నేను చేయకూడదని ఏది తప్పు ఏది రైట్ అనేది నాకు తెలుసు కాబట్టి కాము ఈ మాట కూడా మాట్లాడొద్దని నేను చాలా కంట్రోల్ ఇక్కడ మేడం సార్ మాట్లాడిన తర్వాత కూడా నువ్వు కంటిన్యూ చేస్తున్నావు చూడు నాకు అవ్వట్లేదు కూర్చుంటా ఒక అక్రమ సంబంధాల వల్ల ఈ రోజున మీ అమ్మాయి జీవితం నాశనం యాక్చువల్ యాక్చువల్గా రీగల్ ప్రొసీడింగ్స్ లో ఈ అమ్మాయి జీవితం ఎవరైనా నాశనం చేస్తుంటే దాన్ని కట్ చేసి దానికి చెంపలు పగలబుట్టు పంపించేవాళ్ళం నీలాంటి కళ్ళ కన్నతల్లితో రిలేషన్ ఉన్నాక మేము రిక్వెస్ట్ చేయాలి ఇంకా ఎందుకంటే ఇది కంటిన్యూ అయ్యే రిలేషనే కాదు అట్లాంటి దరిదుడుతో ఇవిడు కంటిన్యూ అవడం తర్వాత సంగతి నీలాంటి వ్యక్తితో రిలేషన్ పెట్టుకున్నాక దీని గురించి థింక్ చేయడం కూడా ఆ పిల్లకి మానసికంగా శారీరకంగా చాలా ప్రాబ్లమ్స్ లీగల్ ప్రొసీడింగ్స్ లో ఇట్లా నీకు ప్రెగ్నెన్సీ వచ్చిందో మాకు ఇంకా తెలియదు ఎందుకంటే మీరు ఇద్దరు చెప్తున్న అబద్దాలే మీ ఇద్దరు కలిపి పిల్ల జీవితాన్ని ఆసనం చేసి అబద్దాలతో వాడేసుకున్నారు ఆయన నిన్ను మోసం చేశాడు నువ్వు ఆమెను బ్లాక్మెయిల్ చేసావు ఇవన్నీ అబద్ధాలు మీ ఇద్దరికి ఒక అవసరమైన నీడ్స్ కోసం మీరు చేయాల్సిన చెత్త పనులన్నీ చేసి పడేశారు సో ఈ ప్రాసెస్కి వచ్చేసరికి ఈ అమ్మాయి తలుసుకుంటే ఆ అబ్బాయి యాక్చువల్గా రేప్ చేసినట్లే లెక్క రైట్ ఆవిడ కేసు ఫైల్ చేస్తే మీ ఇద్దరిని జైలుకి పంపించవచ్చు ఆ పిల్ల రిక్వెస్ట్ చేస్తే నన్ను అడిగితే రిక్వెస్ట్ కూడా నేనే సర్వీస్ ఇచ్చేస్తాను బాబాయ్ ఎందుకంటే నీలాంటి తల్లి సమాజంలో ఇంకా ఉండకూడదు అని నా రిక్వెస్ట్ చాలా కేసులు చూస్తున్నాం అక్రమ సంబంధాలు పెట్టుకొని చిన్న చిన్న పిల్లల్ని చంపేస్తున్నారండి వీళ్ళ అడ్డు అని ఈ పిల్ల పెద్ద పిల్ల కాబట్టి బతికిపోయింది కానీ మేబీ చిన్న అయితే చంపేసేదేమో భర్త వదిలేశాడు అంటే ఇవి క్యారెక్టర్ ఎట్లాంటిదో మనం ఈజీగా ఊహించవచ్చు డైవర్స్ అయిపోయినా ఆ విషయం కూతుర్లకు కూడా తెలియదు నిజంగా మీకు ఫిజికల్ నీడ్స్ అవసరం ఉంటే పెళ్లి చేసుకొని చావండి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం ఎందుకు ఆ అబ్బాయి ఈవిడు కాదు ఎవరో పెళ్లి చేసుకుంటాడుగా ఆ పిల్ల జీవితం నాశనం అయినట్టేగా నేను చెప్పాను మేడం చెప్పాడట ఈ అమ్మాయి తలుసుకుంటే నానా మీకు ఏం చేస్తామనే తర్వాత ఆలోచిద్దాం లీగల్ ప్రొసీడింగ్స్ లో నీలాగా ఉన్న వ్యక్తులు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి అమ్మా ఒకసారి ఫిజికల్ రిలేషన్స్ ఉంటే మీరు లీగల్ స్టెప్ వేసేటప్పుడు చేంజ్ అయిపోద్ది ఒకవేళ ఫిజికల్ రిలేషన్ లేకపోతే దర్దుడు అనేది వదిలేసి వాడికి ఏదో కేసులు వేసో లేకపోతే కాంపెన్సేషన్ వసూలు చేసో వదిలేయడానికి ఉండేది ఫిజికల్ నీడ్కి వెళ్ళిపోయినప్పుడు మీ మానసికంగా మీరు చాలా దెబ్బ పడతారు అరే నన్ను ఎంత మోసం చేసి వాడుకున్నాడు ఎంత ప్రేమగా ఉండేవాడు నీడ్స్లో ఉన్నప్పుడు తర్వాత చూస్తేనేమో వెనకాల నడిపించాల్సింది నడిపించేసాడు అనేది సైకలాజికల్గా మీకు చాలా జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఈ కేసు మీకు అందరికీ ఒక ఎగ్జాంపుల్ ఇంకెప్పుడు కూడా ఫిజికల్ నీడ్స్కి వెళ్ళడానికి ముందు వంద సార్లు ఆలోచించండి అందరూ ఇలా పుట్టిన వాళ్ళే కానీ అంతకుముందు ఇంత వెచ్చల విడతనం లేదు ఓ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వరకు ఇప్పుడు ఎందుకు ఇంత వెచ్చలు విడతనం వచ్చేసింది మీకు ఆ ఫెసిలిటీస్ దొరుకుతున్నాయి అబ్బాయిలు దొరుకుతున్నారు అమ్మాయిలు దొరికేస్తున్నారు సోషల్ మీడియాలో దొరుకుతున్నారు ఫెసిలిటీస్ దొరుకుతున్నాయి రూమ్ ఓయో రూమ్లో రూమ్ రూమ్లో అనుకొని వెళ్ళిపోతున్నారు వెళ్ళొద్దు వెడితే ఇట్లాగే ఉండాల్సి వస్తుంది మీరు తలుచుకుంటే వాళ్ళ మీద కేసు వేయొచ్చు అమ్మా నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే ఆ దరిదు పెళ్లి చేసుకోవడం కంటే కూడా చేసుకోవడం కుదరదు నేను ఇలాంటిది వద్దు కూడా మీరు కుదరదురు అమ్మ అనే ఒక విషయంతో ఉన్నప్పుడు అలాంటి వ్యక్తి నీ పక్కన నుంచోడానికి కూడా అర్హత అసలు చూడడానికి కూడా అర్హత లేదు లీగల్ గా మీకు కేసు వేసే రైట్స్ ఉంటే మేము మా టీమ్ అంతా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తామమ్మా వాళ్ళిద్దరిని సెవెన్ ఇయర్స్ అన్నా జైలు పంపించవచ్చు మీ విషయానికి వస్తా ఆ ఆవిడ ఆవిడ గొప్పతనం నేను అప్పుడే మాట్లాడలేను సార్ మీ విషయానికి వస్తే నువ్వు ఒక అమ్మాయి రియల్గా లవ్ చేసే అమ్మాయిలు ఈ మధ్య చాలా చాలా మంది అబ్బాయిలకు దొరకట్లే నీ అదృష్టం ఏంటంటే ఆ అమ్మాయి దొరికింది కర్మ నీలాంటి వాళ్ళకే దొరుకుతారు ఇలాంటి వాళ్ళు నీకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేసి నీకు జాబ్ ఇప్పించి నిన్ను ఒక స్టేజ్లో కూర్చోబెట్టి అరే బాబు చక్కగా బొమ్మలాగా ఉంది పిల్ల చేసుకుంటాను ఏంటయ్యా సిన్సియరిటీ అంటే ఒక ఐదు నెలలు సంవత్సరం ఇలాగే ఉంటుందా జీవిత మాటకి జీవిత కాలం కంటిన్యూ అవుతుంది నువ్వేంటి వన్ ఇయర్ టైప్ కూడా కాదు కదా నువ్వు చేసిన మిస్టేక్ మామూలు అయితే ఆవిని కట్ చేసేవాళ్ళం ఇక్కడ ఈవినింగ్ కట్ చేయాలి మేము ఎందుకంటే మీ మీలాంటి విషపురుగుల చేతిలోకి ఆ అమ్మాయి వెళ్లకుండా ఉండడమే బెటర్ నీలాంటి వాళ్ళ వల్ల నిజంగా రియల్ గా చేసిన జెంట్స్ ఈ రోజు అర్రే బాబు మాకేంటే బాబు ఇట్లాంటి పిల్లలు దొరకలే ఈ దరిదుడికి దొరికిందని ఫీల్ అవుతారు నువ్వు చేసిన మోసానికి నువ్వు అసలు ఒక సెవెన్ ఇయర్స్ జైలుకి వెళ్ళాల్సిందే ఎందుకంటే మిస్టేక్ ఒక పెద్ద అమ్మాయికి లైన్ వేసి ఆవిడెవరో నిన్ను ట్రాప్ చేస్తారు రెడీ అయినప్పుడు నువ్వు వెంటనే పిల్లకి చెప్పి ఇలా జరుగుతుందనే ఫోన్ కట్ చేయలేవా బ్లాక్ చేయలేవా వెళ్ళకుండా ఆగలేవా నువ్వు కొవ్వెక్కి మాట్లాడ్డాకి పిల్ల ఉంది కదా అప్పటిదాకా పన్నెండింటి దాకా అమ్మాయితో మాట్లాడి ఈవిడ ఎంటర్ అయిన దగ్గర నుంచి నువ్వు పదింటికి ఫోన్లు కట్ చేయడం స్టార్ట్ చేసావు తీరా చూస్తే ఒంటి గంట దాకా దాంతో మాట్లాడతా కూర్చున్నావు ఇక ఇక నీకు లవ్ ఏంటి గోంగూర ఆవిడెవరో ట్రాప్ చేస్తు నువ్వు ఎవరు ట్రాప్ చేస్తే వాళ్ళ వెనకాల వెళ్తావు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ పర్సన్వి ఇలాంటి వ్యక్తిని చేసుకోవడానికి ఒకటికి నాలుగు సార్లు ఏ స్త్రీ అన్నా ఆలోచించాలి నువ్వు ఇట్లా అక్రమ సంబంధాలకే పనికొస్తావు కొంతమంది బాయ్స్ ఉంటారు కదా ఇట్లాంటి ఆంటీల దగ్గరికి వెళ్ళడానికి నువ్వు ఆ క్యారెక్టర్ పర్ఫెక్ట్ క్యారెక్టర్ ఈవిడ కోర్టు కోర్టు హెల్ప్ చేయండి అంటే ఖచ్చితంగా నిన్నైతే నీ జైలుకి పంపిస్తాను మీకు నమస్కారం అమ్మ నేను చెప్పలేను మీ గురించి ఎందుకంటే మీరు చాలా ఉన్నతమైన గొప్ప వ్యక్తులు అలాంటి గొప్ప వ్యక్తికి ఏమి ఇలా చెప్తాము నువ్వు చాలామంది అమ్మ అమ్మలకి ఒక ఆదర్శం అంటే కొంతమంది ఉన్నారు అమ్మలు స్పెషల్ అమ్మలు అంటారు వాళ్ళని అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తలు చంపేయడం అక్రమ సంబంధాలు పెట్టుకొని పిల్లలను చంపేయడం అక్రమ సంబంధాలు పెట్టుకొని అక్రమ సంబంధం ఉన్న వ్యక్తిని కూడా చంపేయడం అలాంటి గొప్ప వ్యక్తులకు నువ్వు లీడర్ లీగల్ ప్రాసెస్లో నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్న విధానం ఎంత ఉందో అసలు లీగల్ కడగదు ఒక స్త్రీగా ఒక సమాజంలో బతుకుతున్న ఒక వ్యక్తిగా నేను ఏమంటానంటే నువ్వు సమాజంలో బతకడానికే పనికిరావు నువ్వు మీకంటూ ఒక టీం ఒక ఇది ఉంటుంది అక్కడ పడేసి మధ్య మధ్యలో షాక్లు ఇస్తూ ఉండి నువ్వు సమాజంలో పనికొస్తావు పనికిరావు పనికొస్తావు పనికిరావా ఇలా షాక్ ఇస్తుంటే అప్పుడు లైన్ లోకి వస్తాయి చాలా దారుణంగా మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు నీ అవసరాలకు నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావు అది వేరే తప్పైపోయిందండి అని కాళ్ళు పట్టుకోవాల్సిన సీన్ లో అయితే ఏంటండి ముగ్గురు కలిసి ఉంటావు అంటే అమ్మా మీరు వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తే కనుక ఆవిడ ఆస్తులు మొత్తం నీకు వస్తే మీ నాన్న ఎక్కడున్నారో ఒకసారి అవుట్ చేయండి ఈవిడ క్యారెక్టర్ ఎట్లాంటిది కాబట్టి ఇన్ కేసు నిజంగా డైవర్స్ అవ్వకపోతే ఆయన ఎక్కడైనా కేసు లేసి బ్లాక్మెయిల్ చేస్తుందేమో మీరు ఇప్పుడు చేసిన ప్రొసీడింగ్స్ అవన్నీ కూడా ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ పాయింట్ అవుతాయి ఈవిడ చైల్డ్ కస్టడీలకి పనికిరాదు మీరు ఆవిడ ముఖం కూడా చూడాల్సిన అవసరం లేదు భవిష్యత్తులో ఆవిడ ఏ కేసులు ఎవరి మీద వేయడానికి పనికిరాదు ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా కొంతమంది అబ్బాయిల్ని ట్రాప్ చేసి బ్లాక్మెయిల్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు ఈవిడ తల్లి అనే క్యారెక్టర్కి పనికిరాదు నాన్న ఇక ఇట్లాంటి ప్రెగ్నెన్సీ ఉంచుకోవాలా లేదా అనేది మీరు ఇప్పుడు ఇంత మాట్లాడిన తర్వాత మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది మేబీ మీరు ఆ డెసిషన్ తీసుకుంటే వీళ్ళిద్దరిని లీగల్గా మనం జైలుకి పంపిద్దాం మేడం ఫస్ట్ లో అబ్బాయి ఇలా ఉన్నప్పుడు మీకు సిచువేషన్ చెప్పినప్పుడు నా అమ్మాని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీ ఏదైతే క్యారీ చేస్తున్నానో నాకు ఫస్ట్ అలాంటి మనుషుల నుంచి వచ్చే నాకు ఫ్యూచర్ అవసరం లేదు సో నా ప్రెగ్నెన్సీ నేను క్లియర్ చేయించుకుంటాను రెండోది ఆవిడ నాకు అసలు వద్దు నా అమ్మ నాకు అసలు వద్దు ఎందుకంటే ఈరోజు నేను ఇష్టపడిన అబ్బాయికి నేను టూ ఇయర్స్ నుంచి ఇంత కష్టపడి ఇంత పెట్టిన అబ్బాయికే తను ట్రాప్లో చేసుకుంది అట్లాంటిది రేపు పొద్దున్నే ఒకే ఇంట్లో ఉండాలి అంటే నా వల్ల అవ్వదు రెండోది రేపు పొద్దున్నే ఇంకెవరు వచ్చినా సరే నేను ఫ్యూచర్లో చేసుకున్న హస్బెండ్ వచ్చిన ఆయన్ని కూడా ఇలాగే చేస్తే ఆవిడ నా సిచ్యువేషన్ ఏంటి నాకు ఆవిడ అవసరం లేదు ఇప్పుడు మేము ఉండేది మేము ఉన్న బిల్డింగ్ లో ఏదైతే ఉన్నామో నేను మా తమ్ముడు ఉన్నాము సో ఆవిడకి మాకు సంబంధం లేదు ఇప్పుడు మా ఫాదర్ ఇన్ ఇయర్స్ బయట ఉన్నారు కాబట్టి ఈవిడ వేరే దగ్గర ఉంది ఈవిడ క్యారెక్టర్ ఏంటి అని నాకు తెలియలేదు ఇప్పుడు ఇక్కడికి వస్తే గానీ ఈవిడ ఈ పర్సన్ ఇది నా అమ్మ ఇలాంటి క్యారెక్టర్ అని నాకు అర్థమైంది కాబట్టి నాకు అసలు ఈమె నుంచి నాకు ఏం అవసరం లేదు ఏదైతే వాళ్ళు మాట్లాడేసి నాకు ఏదైతే బిల్డింగ్ ఏదైతే ఇస్తారో నా తమ్ముడిని పట్టుకొని నేను అక్కడ ఉంటాను నా వరకు నా వర్క్ నేను చేసుకుంటా ఆ అబ్బాయి నుంచి అయితే నాకు వన్ పర్సెంటేజ్ నాకు నేను పెట్టిన డబ్బులు కూడా ఎవడో బయటోడికి పెట్టినా అని అడుక్కున్నట్టు పెట్టినాను వదిలేస్తా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ యాప్ హిట్ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి